సకాలంలో గుర్తించి చికిత్స తీసుకుంటే కొలరెక్టల్ క్యాన్సర్, పెద్దపేగు సంబంధ క్యాన్సర్ ను జయించవచ్చంటూ నెల్లూరు Apollo Speciality Hospital Director Medical Services Doctor Sriram Satish తెలిపారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో మంగళవారం కొలరెక్టల్ క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ శ్రీరామ్ సతీష్ నేతృత్వంలో నిర్వహించిన ఈ సదస్సులో హాస్పిటల్ కు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ హరిత, ప్రముఖ surgical gastroenterologist doctor Nitish Kumar Reddy, gastroenterologist doctor Himabindu పాల్గొని అవగాహన కల్పించారు. వైద్యులను సంప్రదించి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించుకుని వెంటనే చికిత్సను ప్రారంభిస్తే కొలరెక్టల్ క్యాన్సర్ ను పూర్తిగా జయించవచ్చంటూ వైద్యులు తెలిపారు. క్యాన్సర్ కు అధునాతన పద్ధతుల్లో చికిత్స అందుబాటులో ఉందన్నారు. రోబోటిక్ విధానంతో పాటు endoscopic sub mucosal dissection, total neoadjuvant therapy పద్ధతుల్లో క్యాన్సర్ చికిత్స చేస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
40 ఇయర్స్ నుంచి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతున్న క్రమంలో క్యాన్సర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. కొన్ని రకాల క్యాన్సర్స్ ముందరే మనం స్క్రీన్ చేస్తే అరికట్టేదానికి స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్ లో ఆర్ ప్రీ క్యాన్సర్ స్టేజ్, అంటే కొన్ని లీజన్స్ ఉంటాయి, క్యాన్సర్ కాకముందు పాలిప్స్ అట్లాంటివి డౌట్ఫుల్ గా ఉండే తీసేస్తే వాళ్ళు నార్మల్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ, అంటే ప్రతి ఒక్కరు ఉండే లైఫ్ ఎక్స్పెక్టెన్సీకి వస్తారు. ఎస్పెషలీ కోలోరెక్టల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు యుఎస్ లో are developed countries లో 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కొలనోస్కోపీ, ఇయర్లీ కొలనోస్కోపీ అడ్వైజ్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన రెక్టంలో కానీ కోలాన్లో, అంటే కోలాన్ అంటే పెద్ద పేగులో కానీ ఎక్కడ క్యాన్సర్ కన్నా ముందర ఉండే ప్రీ క్యాన్సరస్ లీజన్స్, పాలిప్స్ కానీ, ఒకవేళ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్ లో ఉన్నా కానీ మనం కనుక్కునే దానికి ఉంటుంది. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే కోలాన్ క్యాన్సర్ లో కానీ రెక్టంలో కానీ స్టార్టింగ్ స్టేజ్ లో కనుక్కుంటే it's a curative, మళ్ళా తిరిగి వచ్చే ఛాన్స్ వెరీ తక్కువ ఉంటుంది. అందుకోసం ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ అపోలో ఎంటైర్ 72 హాస్పిటల్స్ లో, ఎంటైర్ ఇన్ ఇండియా మనం స్టార్ట్ చేశాము. ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ గురించి డాక్టర్ హరిత గారు, ఆంకాలజీ విభాగం అధిపతి, అండ్ మన medical gastro doctor Himabindu, surgical gastro doctor Nitish మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరు దీనికి అర్హులు, ఎవరు దీన్ని తీసుకుంటే మంచిది, లో రిస్క్ అంటే ఏంది, మోడరేట్ రిస్క్ అంటే ఏంది, హై రిస్క్ అంటే ఏంది, డాక్టర్ హరిత మేడం, మిగతా డాక్టర్లు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Colorectal అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ పెద్ద పేగు మలద్వారం క్యాన్సర్ అంటే కోలోరెక్టల్ క్యాన్సర్ గురించి అవగాహన ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల అంటే ముఖ్యంగా మనం ఈ జబ్బు గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన దేశంలో క్యాన్సర్స్ అంటే హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఉండే క్యాన్సర్స్ లో నంబర్ 4 స్టేజ్ లో ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంది. అంటే మన నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సర్, ఈ మూడు కాకుండా నెక్స్ట్ లేడీస్ లో జెంట్స్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉండేది కోలోరెక్టల్ క్యాన్సర్. అంటే దీన్ని ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని అంటే, ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్ నుంచి క్యాన్సర్ రావటానికి మనకి దాదాపు 7 నుంచి 10 సంవత్సరాల మధ్యలో టైం ఉంటుంది. సో ఈ టైంలో మనం పేషెంట్ ని కనుక్కొని వాళ్ళకి ఈ ప్రీ క్యాన్సరస్ లీజన్స్ కానీ తీసేయగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం చేయగలం. సో ఇండియాలో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మనం అన్ని క్యాన్సర్స్ లాగా కోలోరెక్టల్ క్యాన్సర్ ని కూడా తొలి దశలో కనుక్కోలేకపోతున్నాం. జనరల్ గా ఇప్పుడు మనకి 1 లక్షలో 7 నుంచి 8 మందికి క్యాన్సర్ వస్తే, అంటే ఇండియాకున్న జనాభా సంఖ్య ప్రకారం ప్రతి సంవత్సరం కూడా 70 నుంచి 80 లక్షల మంది ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. సో వీళ్ళల్లో ఒక 50% మందిని మనం అడ్వాన్స్డ్ స్టేజెస్ లో చూస్తున్నాం. అంటే ఎక్కడైతే మనం క్యూర్ చేయలేమో లేదా టెంపరీగా మనం జబ్బు తగ్గించినా కూడా వీళ్ళకి మళ్ళీ జబ్బు తిరగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి మెయిన్ గా మనం చేయాల్సింది ఈ screening test and early detection అనేది. సో ఇంకొక సమస్య మన దేశానికి ప్రత్యేకంగా ఉండేది ఏంటంటే, ఇది చిన్న వయసులోనే వస్తుంది. జనరల్ గా 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఈ కొలనోస్కోపీ స్క్రీనింగ్ అనేది, ఈ మోషన్ మల పరీక్ష ఇవన్నీ వెస్టర్న్ గైడ్ లైన్స్ లో అడ్వైజ్ చేస్తారు. కానీ మన దేశంలో ఇప్పుడు 20 సంవత్సరాల యువకులు యువతులు కూడా మనం కోలోరెక్టల్ క్యాన్సర్ ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. కారణాలు చాలా ఉన్నాయి. మన లైఫ్ స్టైల్లో మార్పులు, మన ఆహారంలో మనం చేసిన చేంజెస్, అంటే ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తక్కువగా తీసుకోవడం, అంటే ఫైబర్ ఉండే ఆహారం తగ్గించేసి మనం ప్రాసెస్డ్ మీట్, ఈ రెడ్ మీట్ ఎక్కువగా తందూరి అండ్ బార్బిక్యూ చేసిన మీట్ మనం తీసుకోవడం, అదేవిధంగా smoking, alcohol and most important ఏంటంటే ఇప్పుడు ఇండియా అనేది ఒబేసిటీకి నంబర్ 1 పొజిషన్ లో వచ్చేసింది వరల్డ్ లో. సో ఈ స్థూలకాయం అంటే ఒబేసిటీ అనేది కూడా కోలోరెక్టల్ క్యాన్సర్ కి అతిపెద్ద, స్మోకింగ్ ఎంత రిస్క్ ఫ్యాక్టర్ ఈ ఒబేసిటీ అనేది కూడా అంతే రిస్క్ ఫ్యాక్టర్. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం కంట్రోల్ చేసుకోగలిగి మనం లైఫ్ స్టైల్లో మార్పులు తెచ్చుకోగలిగితే ఈ జబ్బుని కొంతవరకు అరికట్టచ్చు. అలాగే ఎర్లీగా మనం డయాగ్నోస్ చేయగలిగితే, సో ఎవరికైతే మనం ఈ ఎర్లీ మనం అడ్వైజ్ చేయలేకపోయామో వాళ్ళకి ఎర్లీ డిటెక్షన్ ద్వారా కనీసం మనం క్యూర్ ని అందించగలం. సో ఈ ఎర్లీ డిటెక్షన్ కి కొన్ని టెస్ట్ చేస్తాము, వాటినే స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. వీటిని లక్షణాలు లేకముందే పేషెంట్ కి కొన్ని టెస్ట్ల ద్వారా ఈ జబ్బు ఉందా లేదా అనేది కనుక్కోవడం, దాన్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. దీని గురించి హిమబిందు మేడం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందరికీ నమస్కారం. నేను doctor Himabindu, medical gastroenterologist and hepatologist, Apollo Nellore. ఇందాక మేడం గారు, శ్రీరామ్ సతీష్ గారు సార్ గారు చెప్పినట్టు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది మన భారతదేశంలో చాలా చాలా కామన్ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే చిన్న వయసు వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి మేడం చెప్పినట్టు మోషన్ టెస్ట్, కొలనోస్కోపీ ఇవి రెండు కలిపి చేసుకోగలిగితే మనం అది క్యాన్సర్ కి వెళ్లకుండా ముందు స్టేజ్ లోనే, అంటే ప్రీ క్యాన్సర్ స్టేజ్ లోనే కనుక్కోవచ్చు. ఈ ప్రీ క్యాన్సర్ స్టేజ్ అనేది పాలిప్స్ అంటాము. మనం కొలనోస్కోపీ చేసినప్పుడు పాలిప్స్ అనేవి చిన్నవి కానీ పెద్దవి కానీ మనం గుర్తించవచ్చు. గుర్తించిన వెంటనే దానికి కొలనోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు. తద్వారా మనం అది క్యాన్సర్ గా ప్రోగ్రెస్ అవడాన్ని నివారించవచ్చు. ఈ కొలనోస్కోపీ టెస్ట్ ఇందాక మేడం గారు చెప్పినట్టు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి. వ్యాధి లక్షణాలు బయటపడక ముందే చేసుకోగలిగితే మనం పాలిప్స్ అనేవి కనుక్కోవచ్చు. ఇవి ఎవరెవరు చేసుకోవాలి? 40 సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనేవి అందుబాటులో ఉన్నాయి.
క్యాన్సర్స్ తో పోలిస్తే కోలోరెక్టల్ క్యాన్సర్స్ వల్ల సర్వైవల్ ఎక్కువ ఉంటుందండి. మా రొటీన్ ఫాలో అప్ లో ఆల్మోస్ట్ 10 ఇయర్స్ గా, 15 ఇయర్స్ గా క్యాన్సర్ వచ్చి పూర్తిగా అంటే ఎర్లీ స్టేజ్ లో డిటెక్ట్ అయ్యి మా ఫాలో అప్ లో ఉన్న పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. సో స్క్రీనింగ్, కొలనోస్కోపీ తర్వాత డిసీజ్ కనుక ఐడెంటిఫై అయిన తర్వాత దీనికి మనము multipronged approach, surgery, chemotherapy, radiotherapy ఇలా అన్ని రకాలుగా కూడా సకాలంలో కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్ క్యూర్ అనేది కోలోరెక్టల్ క్యాన్సర్ కి 100% పాసిబుల్ అండి. సో సర్జికల్ గా కూడా అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ రోబోటిక్ సర్జరీస్ చేయడం వల్ల పేషెంట్ రికవరీ కానీ కాంప్లికేషన్ రేట్ కానీ చాలా తక్కువ ఉండడం, చాలా ఫాస్ట్ గా రికవర్ అవ్వడం అండ్ కంప్లీట్ క్యాన్సర్ క్లియరెన్స్ కూడా సర్జికల్ గా ఇవ్వగలగడం జరుగుతుందండి. అండ్ ఈ అవేర్నెస్ ని పబ్లిక్ లో మనము తీసుకెళ్ళగలిగితే క్యాన్సర్ అనే ఒక భయంతో చాలా మంది ప్రెజెంటేషన్ అంటే సిమ్టమ్స్ వచ్చిన తర్వాత రావడానికి కూడా భయపడే సొసైటీలో ఉన్నాం మనము. సో ఆ భయాలను పోగొట్టి క్యాన్సర్ యొక్క అవేర్నెస్ ని పెంచి ప్రతి ఒక్కరూ after 40 years of age ఎలాంటి చిన్న సిమ్టమ్ ఉన్నా కూడా లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా క్యాన్సర్స్ ఏదన్నా అబ్డామినల్ క్యాన్సర్స్ ఏదైనా కావచ్చు, దాని స్క్రీనింగ్ కోసం రెగ్యులర్ గా రావడం వల్ల ఈ క్యాన్సర్స్ అన్నిటిని చాలా ఎర్లీ స్టేజ్ లో డిటెక్ట్ చేసుకొని కంప్లీట్ గా క్యూర్ అనే మాట మనం మాట్లాడగలుగుతున్నామండి ఈ రోజుల్లో మనకున్న మెడికల్ అడ్వాన్స్మెంట్స్ తో. సో ఇది మనం ప్రజల్లోకి ఎంత తీవ్రంగా తీసుకెళ్ళగలిగితే అంత వాళ్ళు దీన్ని, ఈ సర్వీసెస్ ని యూటిలైజ్ చేసుకొని హెల్త్ ని, వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఎక్కువ రోజులు, ఎక్కువ కాలం హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలిగే అవకాశం ఉంటుందండి. అండ్ హెల్తీ గట్ అనేది, అంటే గట్ హెల్త్ ని మనం చాలా కాపాడుకుంటూ రాగలిగితే ఇలాంటి ఇష్యూస్ నుంచి కూడా మనం కంప్లీట్ గా బయటపడే అవకాశం ఉంటుందండి. Thank you. చెప్తాకపోవడం, ఇలాంటి కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ తో స్టార్ట్ అవుతుందండి. And after 55 years of age normal anemia ఉన్నా కూడా, అంటే రక్తహీనత ఉన్నా కూడా, కంపల్సరీ ఈ colonoscopy screening, endoscopy screening and abdominal screening చేసుకోవడం వల్ల ఈ క్యాన్సర్స్ ని ఎర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుందండి. అంటే ఏదైతే మనము క్యూర్ గురించి మాట్లాడుతున్నామో అది డిసీజ్ లోకలైజ్డ్ గా ఉంటేనే పాసిబుల్ అండి. సో ఆ స్టేజ్ లో మనకి డయాగ్నోసిస్ అయ్యే అవకాశం ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.